తల్లిదండ్రులు కావాలనుకునే మీ కలని నిజం చేసుకోండి. ఆర్థిక స్థితికి అనుకూల పద్ధతిలో మామ్ ఐవీఎఫ్ తో.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Apoorva. Welcome to iDream. So ఇవాళ మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆవిడెవరో కాదండి, డాక్టర్ చిట్టి విష్ణుప్రియ గారు. స్పెషలిస్ట్, ఎడ్యుకేటర్ అండ్ అలాగే parenting లోని ఒక ఎక్స్పర్ట్ అనమాట. ఆవిడకి ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఎన్నో సేవలు, ఎంతోమందికి సెషన్స్ అండ్ అవగాహన ఇవన్నీ ఇచ్చారు. సో ఆవిడ మనతో ఇవాళ ఉన్నారు. ఆవిడతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకోబోతున్నాం. నమస్తే అమ్మా,
నమస్తే అపూర్వ.
ఎలా ఉన్నారు ma'am?
Fine, thank you. Hello and hi to iDream viewers. Okay,
So first of all ma'am, చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని కలవడం.
I'm also very happy.
Thank you ma'am. So మొట్టమొదటిగా ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుంటే అది అసలు ఎండ్లెస్ టాపిక్ అనుకోండి.
అవును.
సో ఆడవాళ్ళు అసలు ఎన్నో పాత్రలు పోషిస్తారు. ఒక అమ్మగా, చెల్లిగా, అక్కగా, ఇలా ఎన్నో పాత్రలు పోషించాక నాకైతే పర్సనల్గా అమ్మ పాత్ర అనేది చాలా కష్టం అండ్ చాలా ఇంపార్టెంట్ అయిన పాత్ర అనిపిస్తూ ఉంటుంది మ్యామ్.
అవును. అవును,
సో మీరేమంటారు దాని గురించి?
తప్పకుండా అతి ముఖ్యమైనటువంటి పాత్ర. ప్రతి వ్యక్తి జీవితంలోనూ అమ్మ అనంగానే ఆ తీయదనం, కమ్మదనం, ప్రేమ, అన్కండిషనల్ లవ్ ఇవన్నీ వస్తాయి అపూర్వ. కానీ నాకు మీరు అమ్మ అనంగానే ఒక మంచి కథ జ్ఞాపకం వస్తుంది.
అవునా? ఓకే.
అంటే ఈ అమ్మతనం అనేటువంటిది it is universal. Even జంతువుల్లో కూడా ఇది ఉంటుంది. మనం గమనిస్తే కుక్క, పిల్లి, ఆవు, ఏ జంతువైనా తీసుకోండి, ఎంతో ప్రేమగా పిల్లల్ని పెంచుతుంది, పెద్ద చేస్తుంది.
అవును.
పిల్లలు పెద్ద అయ్యాక వెళ్ళిపోతుంది. మనసుకు హత్తుకునేటువంటి విషయం ఏమిటంటే ఆ పిల్లల మీద ఆ తల్లి ఆధారపడదు, వెళ్ళిపోతుంది.
బా
అటువంటి ఒక కథని చెప్తాను, మన iDream వ్యూవర్స్కి నచ్చుతుంది అని కూడా నేను అనుకుంటున్నాను.
తప్పకుండా మ్యామ్.
ఒక పుణ్యకోటి అని ఒక ఆవు ఉంది. దాని పేరు పుణ్యకోటి. దాని కొమ్ములు చాలా షార్ప్గా ఉంటాయి, ఒక రెండు అడుగులు ఎత్తు ఉంటాయి. చాలా పెద్ద ఆవు, ఒంగోలు ఆవులు ఉంటాయి చూసారా, అటువంటి ఆవు అన్నమాట అది.
దిట్టమైన.
మంచి దిట్టమైన ఆవు, వయసులో ఉన్నటువంటి ఆవు, బాగా మూడు నాలుగు లీటర్ల పాలిచ్చేటువంటి ఆవు. యజమాని దగ్గర ఒక నలభై యాభై ఆవులతో పాటు ఇది కూడా ఉంటూ ఉంటుంది. యజమాని ఒక చిన్న గ్రామంలో ఉంటారు. ఆ గ్రామానికి అంటి పెట్టుకుని ఒక చిన్న చిట్టడివి ఉంటుంది. పూర్వకాలం నుంచి మీరు చూస్తే ప్రకృతిలో విలేజెస్ని ఆనుకునే చిట్టడవులు ఉండేవి. ఆ చిట్టడవిలోంచి మీకు వెళితే పెద్ద పెద్ద అడవులు వచ్చేవి. ఆ చిట్టడవిలో పెద్ద అడవిలోంచి వచ్చిన ఒక పులి ఎప్పుడూ అటు ఇటు తిరుగుతూ ఉండేది. ఎప్పుడైనా ఒక ఆవు దొరుకుతుందా, మనం తినేద్దామని ఆ పులి కాపేసుకు చూస్తూ ఉండేది.
ఓ
ఆ గ్రామానికి చిట్టడవికి మధ్యలో ఏముందిరా బాబు అంటే అక్కడే పచ్చిక బయళ్ళున్నాయి, ఎన్నో ఎకరాలన్నమాట.
హ్మ్. హ్మ్.
అక్కడికి ఈ పుణ్యకోటి ఆవులన్నీ పెడతాయి అక్కడికి.
హ్మ్.
ఈ పుణ్యకోటి అమ్మ అని చెప్పాను కదా, చిన్న దూడ ఉంది దానికి.
హ్మ్. హ్మ్.
అది ఎంత ప్రేమ అంటే దానికి వెళ్లే ముందు కడుపు నిండా పాలిస్తుంది ఆ దూడకి, అన్నిటితో కలిపి వెడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అమ్మతనంతో పాటు దానికి మంచి లక్షణాలు కొన్ని ఉన్నాయి.
హ్మ్.
అవేంటంటే యజమాని మాట చక్కగా వింటుంది,
హ్మ్.
తోటి జంతువులతో ఆవులతో వాటితో ఎప్పుడూ దెబ్బలాడదు. అది ఎంతో ఆప్యాయంగా మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్.
ఎవరన్నా తప్పుంది అంటే దిద్దుకుంటుంది కూడా అపూర్వ.
ఆహా! హ్మ్.
తనలో ఏదైనా లోపం ఉంది అని యజమాని చెప్పినా, తోటి ఆవులు చెప్పినా వెంటనే అహంకారానికి పోకుండా ఓహో అలాగా అని దిద్దుకుంటుంది సౌమ్యంగా.
హ్మ్. సౌమ్యంగా. హ్మ్.
ఎన్నో మంచి లక్షణాలతో కూడుకున్నటువంటి ఒక మదర్, ఒక ఆవు అది.
హ్మ్.
సో ప్రతిరోజు అన్నీ పుణ్యకోటినే పుణ్యకోటి పుణ్యకోటి, ఎవరికి ఏం కావాలన్నా యజమాని పుణ్యకోటినే పిలుస్తాడు, తోటి ఆవులు పుణ్యకోటినే పిలుస్తాయి, చిన్న చిన్న దూడలు మిగతా వాటి దూడలు ఉంటాయి కదా, మిగతా ఆవుల దూడలు అవన్నీ కూడా పరిగెత్తుకొచ్చి పుణ్యకోటి దగ్గరికి వస్తాయి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ పుణ్యకోటి అంటే అందరికీ ప్రాణం ఆ గ్రామంలో, అంత మంచి పేరు తెచ్చుకుంది అది.
హ్మ్. హ్మ్.
సరే జంతువులన్నీ అని అన్నానుగా, ఆ పొలానికి పోతాయి, అక్కడికి పోతాయి, ఆ ఎకరాలు ఎకరాలు గడ్డి ఉన్నటువంటి చోటుకి పోతాయి కదా మెయ్యడానికి.
హ్మ్. ఏ తింటూ ఉంటాయి. హ్మ్. హ్మ్.
సరే రోజు వెళుతుంటే ఈ పులి మాత్రం పొంచి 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 చూస్తూ ఉంటుంది, ఎప్పుడైనా ఒక్క ఆవు చిక్కుతుందా అని అది చూస్తోంది పాపం.
ఓహ్! ఆ!
ఏ రోజు జరగలేదు.
హ్మ్.
ఒకరోజు దురదృష్టవశాత్తు
హ్మ్.
ఆ రోజున ఈ పుణ్యకోటి కొంచెం కునుకు పట్టి ఒక చెట్టు కింద నిద్రపోయింది.
హ్మ్. అయ్యో! హ్మ్.
నిద్రపోయేసరికి మిగతా ఆవులన్నీ పుణ్యకోటి ఏది పుణ్యకోటి ఏది అని వెతికాయి, కనపడలే.
హ్మ్.
ముందుగా వెళ్ళిపోయిందేమో అనుకుని అవి వెళ్ళిపోయాయి.
హ్మ్.
చీకటి పడిపోతుంది, సూర్యాస్తమయం అవుతోంది, చీకటి పడుతోంది.
హ్మ్.
చీకటి పడుతుంటే ఈ పుణ్యకోటి గబుక్కుని మెలకు వచ్చింది.
హ్మ్.
అమ్మ బాబోయ్ చీకటి పడిపోతోంది, ఏది నా తోటి ఆవులు, ఫ్రెండ్స్ లేరు ఇక్కడ అనుకుని అవి ఎక్కడున్నా ఎక్కడున్నా ఇది చూసింది.
నేనెక్కడున్నా? ఆ! హ్మ్.
తన తోటి ఆవులు కనబడలేదు.
హ్మ్.
ఇంతలోపల గబగబగబా పొద వెనక నుంచి పులొచ్చేసింది.
అయ్యో!
అది అరిచింది చూడు, గాండ్రించింది చూడు, పుణ్యకోటికి ఒళ్ళంతా అలా ఉణికిపోయిందనమాట.
ఆ! హ్మ్.
ఇదేమిట్రా బాబు, ఈ పులి గురించి నేను విన్నాను కానీ ఏనాడు చూడలేదు, వచ్చేస్తుంది మీదకి.
అయ్యో!
ఓ ఆవు నాకు దొరికావు, బాగా దొరికావు నువ్వు
హ్మ్.
నేను ఇప్పటికి పది రోజుల నుంచి ఆహారం లేకుండా నక్క నక్క నక్కలాడిపోతున్నాను, ఆకలితో ఉన్నాను.
హ్మ్.
ఇవాళ నిన్ను తినేస్తాను, నువ్వు నాకు ఆహారం అవ్వాల్సిందే అంది.
హ్మ్.
ఈ పుణ్యకోటికి ధర్మము న్యాయము తెలుసు, సత్యవాది.
హ్మ్.
అది మాట ఇచ్చిందంటే మాట నిలబెట్టుకుంటుంది.
హ్మ్.
ఎంత చక్కగా చెబుతుందంటే ఆ మాతృమూర్తి, అవును పులిబావా, నువ్వు చెప్పింది నిజమే, నేను నీకు ఆహారం అవ్వాల్సిందే, ఎందుకంటే నువ్వు నన్ను ఇప్పుడు నా మీదకి వచ్చేస్తున్నావు, నేను నాకు నీకు నేను దొరికాను, నీ దగ్గర నుంచి నేను తప్పించుకోవాలి, తప్పించుకోలేకపోయాను, నీకు నేను దొరికాను, తప్పకుండా నువ్వు నన్ను తినేయచ్చు, అది ధర్మం, నాకు ధర్మం తెలుసు, అది ధర్మం.
హ్మ్. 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 హ్మ్.
కానీ తల్లిగా నేను చేయవలసినటువంటి బాధ్యత ఒకటి ఉంది నాకు.
హ్మ్.
నాకు చిన్న దూడ ఉంది, దానికి ప్రపంచకం ఇంకా తెలియదు పాపం, ఏమీ తెలియదు దానికి, అమాయకురాలది.
హ్మ్. హ్మ్.
దానికి మంచి చెడు, ఈ జీవితంలో ఎటువంటి వారితో ఎలా మెలగాలి, ఎటువంటి వారికి దూరంగా ఉండాలి, తోటివారితో ఎలా మెలగాలి, ఎటువంటి ఆహారాన్ని తినాలి, తన్ను తాను ఎలా కాపాడుకోవాలి, ఎలా స్నేహంగా ఉండాలి, యజమానితో ఎలా ప్రవర్తించాలి అన్న మనం అంటాం చూసావా ఈ రోజుల్లో లైఫ్ స్కిల్స్, అవన్నీ నేను చెప్పాలి, మంచి చెడు చెప్పాలి నేను.
హ్మ్. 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 అవును మ్యామ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నువ్వు నాకు ఒక్క పది నిమిషాలు సమయం ఇస్తే గబగబగబా ఎంత వేగంగా పెడతానో అంత వేగంగా నా బిడ్డకు నేను అన్నీ చెప్పుకుని ఆ బిడ్డని తోటి వారికి అప్పచెప్పి నీ దగ్గరకు వచ్చేస్తాను అంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పులికి ఆశ్చర్యం వేస్తుంది, ఏమిటి ఇప్పుడు మన ఈ రోజులు అంటూ ఉంటాం కదా, ఏం పువ్వు పెడుతున్నావా, క్యాబేజీ పెడుతున్నావా అని అడుగుతూ ఉంటాం.
హ్మ్. <laughs> ఆ!
పిల్లలు మాట్లాడుకుంటుంటే వింటే పిల్లలు అంటారు, ఏం క్యాబేజీ పెడుతున్నావా అంటారు.
చెవులో క్యాబేజీ పెడుతున్నావా? <chuckles>
ఏమి నా చెవులో పువ్వు పెడదామని చూస్తున్నావా, నువ్వేమిటి పెడతావు మళ్ళీ వస్తావు, అప్పుడు నేను నిన్ను తినాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడన్నా జరుగుతుంది ఇది ఈ ప్రపంచకంలో?
ఎవరైనా నమ్ముతారా? హ్మ్.
అది ఎక్కడన్నా ఉంది అలాగా?
హ్మ్.
నువ్వు పారిపోవు, నీ గ్రామంలోకి నేను రాగలనా? నేను రాలేను కదూ.
హ్మ్. హ్మ్.
ఠాట్ అవన్నీ కుదరవు, ఇప్పుడే తినేస్తా అంటే మోకాళ్ళ మీద వంగి ఈ దండం పెడుతూ వేడుకుంటుందన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
నా మాట విను, నాకు సత్యవాది అని పేరు ఉంది మా గ్రామంలో, నేను ఒకసారి మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకుంటాను, ప్రాణం కన్నా నా మాట నాకు ముఖ్యం.
హ్మ్. హ్మ్.
రెండోది, నేను ఒక తల్లిని, తల్లి బాధ్యత తీర్చుకున్నానంటే I'm ready to die అన్నట్టు చెప్తుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకో దీన్ని చూడగానే ఈ పులికి కొద్దిగా మనస్సు కరుగుతుంది.
హ్మ్.
ఇదేదో సత్యం చెబుతున్నట్టే అనిపిస్తోంది, ఈ మొహంలో కూడా ఏదో దీనికి ఆ నిజము ఆ మంచితనం ఈ మొహంలో కనిపిస్తున్నాయి ఏమిటి ఆవులో, పోన్లే ఒకసారి దీన్ని పంపించి చూద్దాం అని దీని మనసు కరిగి, సరే నేను ఇక్కడే కూర్చుని ఉంటాను, నువ్వు వెళ్ళిపోయి అరగంటలో వచ్చేయాలి అంటుంది.
అనిపిస్తుంది. హ్మ్. ఒక్కసారి. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పకుండా వస్తాను నేను అని ఇది పరుగు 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 పరుగున అపూర్వ ఎంత వేగంగా వెళ్ళిపోతుందంటే ఐదు నిమిషాల్లో ఆ గ్రామంలో ఉంటుంది అది.
హ్మ్. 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 ఆ!
అప్పటికే గోల గోలగా ఉంది అక్కడంతా. ఏమిటి పుణ్యకోటి, ఏమైపోయింది పుణ్యకోటి, మన పుణ్యకోటికి ఏమొచ్చింది ఇబ్బంది, ఏమైపోయింది, ఎక్కడుంది ఎక్కడుంది ఎక్కడుంది?
ఏమైపోయింది? ఆ! ఆ!
బిడ్డ అయితే ఏడుస్తుంది అమ్మా అమ్మా అని.
హ్మ్.
మన పిల్లలు ఎలా అమ్మ అమ్మ అని ఏడుస్తారో అది అంబా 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 అని ఏడుస్తోంది.
అవును.
మిగతా ఆవులన్నీ దగ్గర చేరిపోయాయి.
హ్మ్.
ఈ పుణ్యకోటి రొప్పుతూ రోజుకుంటూ వచ్చింది. ఫస్ట్ దూడ దగ్గరికి వెళ్ళింది, ప్రేమతో నిమిరింది, దాన్ని బాగా నాకింది, దగ్గరికి తీసుకుంది, కడుపు నిండా పాలిచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఒక్క మాట మాట్లాడలేదు అంతవరకు.
హ్మ్.
అవన్నీ నిశ్చేష్టులై అందరూ చూస్తున్నారు.
హ్మ్.
యజమాని కూడా బయటకు వచ్చేశాడు.
హ్మ్.
కడుపు నిండా పాలు ఇచ్చాక దానికి మంచి బుద్ధులు నేర్పింది. తల్లి బాధ్యత మీరు అడిగాడు కదా, ఏంటమ్మా తల్లి యొక్క బాధ్యత అంటే
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉగ్గుపాలతో మంచి నేర్పేటువంటిది తల్లే.
హ్మ్.
బుద్ధులు అంటాం కదా, మంచి బుద్ధులు నేర్పేటువంటిది తల్లి.
హ్మ్.
ఉగ్గుపాలు పోస్తూ తల్లి నేర్పుతుంది.
హ్మ్.
అలాగే ఇది కూడా, నాన్న ఇటువంటి క్లిష్ట పరిస్థితి నాకు వచ్చింది, నేను ఒక పులికి మాట ఇచ్చాను, దానికి నేను ఆహారం అవ్వాలి, నేను వెళ్ళిపోవాలి అనగానే అన్ని ఆవులు గోల చేసాయి.
హ్మ్. హ్మ్.
అదేమిటి, ఎవరన్నా వెళ్తారా అలాగా?
ఆ!
లేదు, తప్పు, నేను ఇచ్చిన మాటని తప్పను, ఎందుకు వచ్చానంటే నా బిడ్డకు మంచి చెప్పడానికి వచ్చాను అని అన్ని నీతులు చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఎలా స్నేహంగా ఉండాలో చెప్తుంది.
హ్మ్.
వాళ్ళందరికీ దాన్ని అప్పచెప్పి అది వెనుదిరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎంత వేగంగా వచ్చిందో అంత వేగంగా వెళ్ళిపోతుంది, అక్కడికి వెడుతుంది. ఆ పులి అలా ఎదురు చూస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇది పరుగు పరుగున వెళ్ళి మళ్ళీ మోకాళ్ళ మీద అది కూర్చుని, నేను నీ దగ్గరకు వచ్చేసాను, అన్న మాట నిలబెట్టుకున్నాను, నన్ను తినేయచ్చు నువ్వు, నీ ధర్మాన్ని నువ్వు నెరవేర్చుకో, నా ధర్మాన్ని నేను చేసేసాను అంటుంది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అంత క్రూర మృగమైనటువంటి ఆ పులి కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతాయి.
తిరిగి నీలాంటి నేను సాధు జంతువుని, సత్యవాదిని నేను తిన్నానంటే చరిత్రలో నాకు చెడ్డ పేరు అలా నిలిచిపోతుంది.
హ్మ్. హ్మ్.
పుణ్యకోటి, ఎప్పటికీ నేను నేను తినను, సంతోషంగా వెనక్కి వెళ్ళిపో.
హ్మ్. హ్మ్. ఆ!
ఇంకొక నాలుగు రోజులు ఆకలితో ఉన్నా నాకు పర్వాలేదు, కానీ ఇంకో జంతువు ఏదైనా వేటాడి చిట్టడవిలో తింటాను, కానీ నిన్ను మాత్రం తినను.
హ్మ్. తినను అని.
నీలాంటి నేను సాధు జంతువుని, సత్యవాదిని నేను చూడలేదు.
హ్మ్.
నీ దగ్గర నుంచి నేను ఎన్నో నేర్చుకున్నాను.
హ్మ్.
నీ తల్లి ప్రేమ ఏమిటో నాకు అర్థమైంది, నువ్వు వెళ్ళిపో అంటుంది.
అబ్బా!
అది వెనక్కి తిరిగి వచ్చేస్తుంది.
హ్మ్.
సో ఈ మాతృత్వం అనేటువంటిది కేవలం మన మనుషుల మధ్యనే, తల్లుల మధ్యనే ఉండదు, జంతువుల్లో కూడా ఇది కనబడుతూ ఉంటుంది.
హ్మ్.
ఈ కథని మనం ఎందుకు చెప్పుకుంటాము అంటే, ఎప్పుడైనా మనకు ఒక్కొక్కసారి యాజ్ అ మదర్ ఏమిట్లే ఇంకెవరన్నా ఎవరన్నా చెప్పరా మంచి మాటలు, మనమే చెప్పాలా ఏమిటి,
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
కుటుంబ సభ్యులు బోలంతమంది ఉన్నారు కదా, ఆ బాధ్యత వాళ్ళు తీసుకోకూడదు అనిపిస్తుందా అపూర్వ?
హ్మ్. అవును. అనిపిస్తూ ఉంటుంది మ్యామ్.
అనిపిస్తుందా?
<chuckles> అవును.
అలా ఎప్పటికీ మనం చేయకూడదు.
హ్మ్.
ఒక తల్లిగా మనకి ఆంబిలికల్ కార్డ్ రిలేషన్షిప్ ఉంటుంది బిడ్డతో.
హ్మ్.
గర్భస్థ శిశువు నుంచి మనకి రిలేషన్షిప్ ఉంటుంది కదా.
హ్మ్.
చాలా అతి పవిత్రమైనటువంటి రిలేషన్షిప్స్లో తల్లి బిడ్డ యొక్క సంబంధం అనేటువంటిది అంత పవిత్రమైంది.
హ్మ్.
సో మనము ఏం చెయ్యాలి పిల్లలకి?
హ్మ్.
ఎప్పుడెప్పుడు చెప్పాలో అప్పుడప్పుడు చిన్న చిన్నగా చెప్పేస్తూ ఉండాలి.
ఆ!
ఈ కథ ద్వారా కూడా మన పిల్లలకు మనం చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు.
చాలా విషయాలు చెప్పొచ్చు.
రెండోది, మనం యాజ్ విమెన్ మనం ఎన్నో ఆఫీసుల్లో ఉద్యోగాలు చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఏదో ఒక ట్రైనింగ్ చేయాల్సి వచ్చింది.
హ్మ్.
ఆ ట్రైనింగ్ స్టార్ట్ చేసే ముందు ఐస్ బ్రేకర్ అంటాం.
హ్మ్. అవును.
ఐస్ బ్రేకర్ లాగా ఈ కథని చెప్పి దాని మీద ఒక చిన్న డిస్కషన్ పెట్టి
ఆ! హ్మ్.
ఆ పుణ్యకోటి ఇచ్చినటువంటి లైఫ్ స్కిల్స్ ఏమిటో దాని మీద ఒక చిన్న డిస్కషన్ పెట్టుకుని అక్కడి నుంచి మనం ప్రోగ్రామ్ని కూడా స్టార్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. Wow ma'am.
So story is a beautiful beautiful medium.
అవును ma'am.
We can use it for different purposes.
చాలా. అంటే ఈ కథ చిన్నప్పుడు చాలా అలా విన్నాం కానీ ఇంత డీటెయిల్డ్‌గా, ఇంత చక్కగా దీంట్లో ఇప్పుడు లేటెస్ట్‌గా కావాల్సినవన్నీ కూడా యాడ్ చేసి ఉన్న కథనైతే ఇప్పుడే చాలా కాలం తర్వాత విన్నాం మ్యామ్. I think మన ప్రేక్షకులు కూడా చాలా కాలం అయింది ఈ కథ విని అండ్ వాళ్ళ పిల్లలకు కూడా చెప్పుకోవచ్చు. దాంతో మీరు అమ్మ యొక్క ఇంపార్టెన్స్, గొప్పతనం కూడా చెప్పారు మ్యామ్. చాలా చక్కగా ఉంది. సో ఇలాంటి మరిన్ని విశేషాలు మళ్ళీ మాట్లాడుకుందాం మ్యామ్.
ముచ్చటించుకుందాం చక్కగా. ఓకే, మరి iDreams మన వ్యూవర్స్ అందరికీ కూడా నేను బాబాయ్ చెప్పాలి కదా.
తప్పకుండా ma'am.
Bye,
<chuckles> Thank you ma'am. మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం. నమస్తే.